Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు తక్కువ బడ్జెట్లో మంచి మంచి ప్లాట్లు మీ ముందుకు తీసుకొస్తున్నాను. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూస్తున్నాము ఒక అద్భుతమైన ముడా అప్రూవ్డ్. ముడా అంటే మహబూబ్ నగర్ urban development authority so approval అయిన వెంచర్ అనమాట. ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా ఇది 3 ఎకరా 3.5 ఎకరాల వెంచర్ అనమాట. దాదాపు అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, పవర్ లైన్స్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఎంట్రన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు ఇది యాక్చువల్గా ఇది ప్రపోజ్డ్ 60 ఫీట్ రోడ్ అనమాట. ఇప్పుడు మనకు ఆ కార్ ఏదైతే వెళ్తుందో ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే హైవే వస్తుంది. ఇక్కడ నుంచి జడ్చర్ల వచ్చి జస్ట్ ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్ మనకు 5-6 కిలోమీటర్లు అవుతుంది. తర్వాత డివితిపల్లి IT park.